Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పీజీ రామ్మోహన్ గారు. ఈ భాగంలో ఇరవై నాలుగవ అధ్యాయమైన కర్మ సిద్ధాంతం గురించి తెలుసుకుందాం. కర్మ సిద్ధాంతం గురించి అందరూ వినే ఉంటారు. వేదాంతానికి సంబంధించిన అనేక విషయాలను వర్ణించే మాటలకు సంస్కృత బ్రాహ్మణ శబ్దాలనే దురదృష్టవశాత్తు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. శరీర నిర్మాణ, వైద్య శాస్త్రాల్లో, ఇతర విజ్ఞాన శాస్త్రాలన్నింటిలోనూ కూడా లాటిన్ భాషా పదాలనే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉన్నట్లు. పువ్వుల రకాల పేర్లు, మొక్కల పేర్లు, శరీరంలో ఒక కండరమో రక్తనాళమో పనిచేసే తీరును వర్ణించే పేర్లు, ఇలాంటి విషయాలన్నింటికీ కూడా లాటిన్ భాషతో కూర్చిన పదాలనే ఉపయోగిస్తూ ఉంటారు. ఈ ఆనవాయితీ విజ్ఞాన శాస్త్ర ప్రచారాల్లో మొదటి నుంచి ఉంది. తమకు తెలిసిన విజ్ఞానాన్ని డాక్టర్లు తమ వద్దనే ఉంచుకునే ప్రయత్నాన్ని చేసేవాళ్లు. అప్పటి డాక్టర్లు నిజంగా అందరూ లాటిన్ భాషను అధ్యయనం చేయవలసి వచ్చేది. డాక్టర్లు కాని వాళ్లకు, చదువు రాని వాళ్లకు అర్థం కాకుండా ఉండేలా అప్పటి డాక్టర్లు తమ వైద్య విద్యలో ఎక్కువ లాటిన్ మాటలనే వాడుతూ ఉండేవాళ్లు. ఈ ఆచారం ఇప్పటికీ ఇలాగే కొనసాగుతోంది. విజ్ఞాన శాస్త్రంలోని పదాలన్నీ లాటిన్ భాషలోనే ఉండడం వలన కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఏ భాషను మాట్లాడే శాస్త్రజ్ఞుడైనా ప్రపంచంలోని ఏ దేశపు శాస్త్రజ్ఞుడితోనైనా లాటిన్ను ఉపయోగించి తన భావాలను స్పష్టంగా అందించగలుగుతాడు. ఓ నావలోనో ఓ విమానంలోనో రేడియో యంత్రాలను ఉపయోగించేవాళ్లు మోర్సు కోడ్ను లేదా క్యూ కోడ్ అనే పేరుగల పద్ధతిలోనే తమ సంకేతాలను పంపించడంలోని ఉద్దేశం సరిగ్గా ఇదే. ప్రపంచం మొత్తం మీద ఉన్న అనేక రేడియో ఎమచ్యూర్స్ ప్రపంచంలోని అన్ని భాషలను వాడుకోవడం కుదరని పని కాబట్టి అందరికీ అర్థమయ్యే ఇలాంటి కోడ్లను ఉపయోగించి తెలివిగా స్పష్టంగా అర్థమయ్యేలా సంభాషించగలుగుతున్నారు. గుప్త విజ్ఞాన శాస్త్రాల్లో ప్రావీణ్యతను సంపాదించిన వాళ్ళందరికీ సంస్కృతం బాగా తెలిసి ఉంటుంది. కాబట్టి కర్మ అనే మాట వినబడగానే జరిగే ప్రతి పనికి ఉన్న కారణం, పని తర్వాత కనిపించే ఫలితం, ఈ రెండింటినీ అనుసంధానం చేసే ఒక సిద్ధాంతం స్ఫురణకు వచ్చి తీరుతుంది. కర్మ సిద్ధాంతంలో రహస్యమేమీ లేదు, భయపెట్టే విషయమేమీ లేదు. ఈ గ్రంథంలో మేము వేదాంతాన్ని వివేకం అనే పునాది మీద నిలబెట్టి చూపించే ప్రయత్నాన్ని చేస్తూ ఉన్నాం. పెద్ద పెద్ద సంస్కృత పదాలను ఉపయోగించాలని అనుకోవడం లేదు. ఎందుకంటే వేదాంతంలో ఏ విషయమూ అర్థం చేసుకోలేనంత కఠినమైనదేమీ కాదు అని మా అభిప్రాయం కాబట్టి.
కర్మ సిద్ధాంతం అనే మాటను వేదాంతం నుంచి తొలగించి చూద్దాం. వేదాంతాన్ని మరిచిపోయి దైనందిన న్యాయానికి వద్దాం. మా అర్థమేమిటో పరిశీలించండి. జానీ ఫలానా అనే కుర్రోడికి ఓ కొత్త మోటార్ సైకిల్ను కొనిచ్చారు. అత్యంత శక్తివంతమైన ఆ బండి మీద కూర్చొని గొప్ప శబ్దాన్ని చేస్తూ ఉంటే జానీకి ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. ఊరికే కూర్చోవడం మాత్రమే కాదు, మెల్లగా క్లచ్చిని వదిలిపెట్టి ఆ బండిని మొదట నెమ్మదిగా ఉత్సాహంగా, ఉత్సాహం ఎక్కువయ్యే కొద్దీ ఇంకా ఇంకా వేగంగా, ప్రమాద సూచికలను కూడా గమనించకుండా వేగంగా నడుపుతూ ఉంటాడు. ఉన్నట్లుండి జానీ వెనుక ఓ పోలీస్ సైరన్ వినిపిస్తుంది. ఆ పోలీస్ కారు జానీ మోటార్ సైకిల్ని దాటి వెళ్లి అతన్ని రోడ్డు పక్కకు ఆగేలా చేస్తుంది. మన జానీ అయిష్టంగానే బండిని ఆపి అయిష్టంగానే దిగి పోలీసు విధించే స్పీడ్ జరిమానా కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. జనాలు తిరిగే రోడ్డు మీద నిర్ణయింపబడిన వేగం కంటే ఎక్కువ వేగంతో బండిని నడపడమే జానీ చేసిన నేరం. ఈ చిన్న ఉదాహరణలో మనం కొన్ని న్యాయాలను దర్శించాం. నిర్ణయింపబడిన వేగం కంటే ఎక్కువ వేగంతో బండిని నడపకూడదు అనేది ఒక న్యాయం. జానీ ఆ న్యాయాన్ని ఉల్లంఘించాడు కాబట్టి అతడికి ఓ దండన విధింపబడుతుంది. జానీ ఆ శిక్షలో భాగంగా కోర్టుకు వెళ్లి జరిమానాను కట్టాల్సి వస్తుంది. ఇంకో ఉదాహరణ కావాలా? సరే, బిల్ జేమ్స్ అనే మనిషి ఒకడున్నాడు. సోమరిపోతు, పని చేయాలంటే ఇష్టం లేదు. కానీ బాగా డబ్బులను ఖర్చు పెట్టించే ఒక గర్ల్ ఫ్రెండ్ మాత్రం ఉందతనికి. ఆ పిల్ల ఆశల్ని జేమ్స్ తీరుస్తున్నంత వరకు ఆ పిల్ల వీడి దగ్గరే ఉంటుంది. బిల్ జేమ్స్ డబ్బులను ఎలా సంపాదిస్తున్నాడో ఆ పిల్లకు అనవసరం. తాను కోరినవన్నీ అతడు కొనిస్తే చాలు కాబట్టి. ఓ సాయంత్రం ఓ షాపు దోచుకోవాలని, అలా తెచ్చిన డబ్బులతో తన గర్ల్ ఫ్రెండ్ కోరిన వస్తువులన్నీ కొనివ్వొచ్చని బిల్ జేమ్స్ అనుకుని బయలుదేరాడు. మింక్ కోట, వజ్రాలు పొదిగిన ప్లాటినం తివాచీనా, ఏదైనా పర్వాలేదు. తన గర్ల్ ఫ్రెండ్ ఏమి కోరుకుంటుందో అదే. బిల్ జేమ్స్ దొంగతనం చేయడానికి వెళ్తున్నాడని ఆ గర్ల్ ఫ్రెండ్కి తెలుసు. దొంగతనానికి ఎంచుకున్న షాపు ముందు అటూ ఇటూ తిరుగుతూ లోపలికి ఎలా దూరాలా అని అతను ఆలోచిస్తున్నాడు. ఓ కిటికీలో నుంచి లోపలికి వెళ్లేందుకు నిర్ణయించుకున్నాడు. బాగా అలవాటు ఉన్న ఎత్తులో జేబులో నుంచి ఒక చాకును తీసి బయ కిటికీ లోపలికి తోసి లోపల ఉన్న గడిని పక్కకు తప్పించేశాడు. కిటికీని పైకెత్తి ఒక్క క్షణం ఆగాడు.
తాను శబ్దం ఏమైనా చేశాడా? చుట్టుపక్కల ఎవరైనా ఉన్నారా? తృప్తిపడి కిటికీలోకి ఎక్కి షాపులోనికి దిగాడు. శబ్దం చేయకుండా తనకు కావలసిన వస్తువులన్నింటినీ తీసుకుంటున్నాడు. పెట్టెలో నుంచి నగలను, ఓ జేబు నిండా రిస్టువాచీలను నింపుకున్నాడు. క్యాషియర్ పెట్టెలో నుంచి చాలా నోట్ల కట్లను తీసుకున్నాడు. అక్కడికి చాలనుకుని మళ్లీ కిటికీ వద్దకు వచ్చి బయటికి తొంగి చూశాడు. బయట ఎవరూ లేరు. బిల్ జేన్స్ తన బూట్లను చేత్తో ఎత్తి పట్టుకుని ఓ తలుపు వైపు నడిచాడు. కిటికీలోంచి దూరే దూరి వెళ్లే కన్నా తలుపులో నుంచే సులభమని నిర్ణయించుకొని కిటికీలో నుంచి దూరేటప్పుడు దొంగిలించిన కొన్ని వస్తువులు గీరుకొని పాడవచ్చు కూడా. అందుకని తలుపు తీసి మెల్లగా బయటకు జారుకున్నాడు. చీకట్లోకి నాలుగడుగులు వేశాడో లేదో, స్టాప్, కదిలితే తుపాకీ పేలుతుంది. బిల్ జేమ్స్ భయంతో బిగుసుకుపోయాడు. పోలీసులు తుపాకీ పేల్చేందుకు సందేహించరని అతడికి తెలుసు. అతడి ముఖం మీద ఓ టార్చ్ వెలుతురు పడింది. బిల్ జేమ్స్ నెమ్మదిగా చేతులెత్తేశాడు. పోలీసులు నలుగురు చుట్టుముగారు. బిల్ జేమ్స్ వద్ద ఆయుధాలు ఏవీ లేవని నిర్ధారణ చేసుకుని అతడు దొంగిలించిన వస్తువులన్నింటినీ బయటకు లాగారు. అక్కడ వేచి ఉన్న ఓ పోలీసు వ్యాన్లోనికి బిల్ జేమ్స్ని ఎక్కించారు. కొద్దిసేపట్లో బిల్ జేమ్స్ను ఓ సెల్లో వేశారు. కొన్ని గంటల తరువాత బిల్ జేమ్స్ గర్ల్ ఫ్రెండ్ను నిద్రలేపారు. ఆడ పోలీసు కనిపించగానే గర్ల్ ఫ్రెండ్ మండిపడింది. పూనకం వచ్చినట్లు గోల చేసింది. అరెస్టా? అవును, దొంగతనానికి బిల్ జేమ్స్ను ప్రేరేపించినందుకు. దొంగతనం జరుగుతుందని ముందే ఆ పిల్లకు తెలుసు. కాబట్టి చట్టం దృష్టిలో ఇద్దరూ దొంగలే. ఈ జీవితంలోని న్యాయం ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం భౌతిక ప్రపంచంలో నుంచి న్యాయాన్ని బయటకు లాగి కర్మ అనేది మానసికంగా కానీ శారీరకంగా కానీ చేసే ఒక పని అని, దీనివల్ల కొంత మంచో చెడో వృద్ధి చెందుతుందని, ఇదంతా మీరు అర్థం చేసుకోవాలని చెబుతున్నాము. ఇంగ్లీష్లో ఒక పాత సామెత ఉంది, దేన్ని మీరు విత్తుతారో దాన్నే మీరు నూరుస్తారు అని. దానికి అర్థం సరిగ్గా ఇదే. ఈ జన్మలో చెడిపోయిన విత్తనాలు అనే చెడు పనులను మీరు నాటితే పై జన్మలోనో, అది కాకపోతే మూడవ జన్మలోనో చెడిన భవిష్యత్తును పంటలాగా పొందుతారు. ఒకవేళ ఈ జన్మలో కొంత మంచిని నాటితే మంచిని, దయను, జాలిని, సానుభూతిని అర్హులైన వారి పట్ల చూపిస్తే కాలం గడిచాక మీ వంతు వచ్చి దురదృష్టం మిమ్మల్ని ఆవరించి మీరు బాధపడుతున్నప్పుడు ఎప్పుడో ఎవరో మీ పట్ల అలాంటి దయనే, అలాంటి సానుభూతిని, అలాంటి సహాయాన్నే చూపిస్తారు, అందిస్తారు.
ఈ విషయంలో మీరు ఏమాత్రమూ పొరపాటు పడకండి. ఒక మనిషి ఇప్పుడు కష్టాలను అనుభవిస్తుంటే దానికి కారణం అతడు చెడ్డవాడు కాకపోవచ్చు. కష్టాలలో ఒక మనిషి ఎలా ప్రవర్తిస్తాడో నేర్చుకోవడానికి దోహదం చేస్తున్న ఒక శుద్ధి జరిపే ప్రక్రియ కావచ్చు. ప్రతి ఒక్కరూ మహారాజైనా భిక్షగాడైనా జీవిత చక్రమనే అంతులేని సృష్టి వలయపు దారిలో తిరగాల్సిందే. ఈ జన్మలో ఒక రాజైన వ్యక్తి ఇంకొక జన్మలో భిక్షగాడు కావచ్చు. ఊరూరు కాలినడకతో తిరుగుతూ చిన్న చిన్న పనులు చేస్తూ పొట్టపోసుకుంటూ సుడిగాలిలో పండుటాకులాగా కొట్టుకుపోతూ ఉండవచ్చు. కొంతమందికి ఈ కర్మ సిద్ధాంతం వర్తించదు. కాబట్టి అబ్బా, ఎంత భయంకరమైన జీవితం గడిపాడురా, పోయిన జన్మలో వీడు మహా పాపాత్ముడై ఉంటాడు అని మీరు అంటే నిష్ప్రయోజనమే. కొంతమంది మహనీయులు వీరిని అవతార పురుషులు అని కూడా అంటూ ఉంటారు. కొన్ని కార్యాలను సాధించటానికి భూమి మీద జన్మెత్తుతూ ఉంటారు. ఉదాహరణకు మనుష్యులు విస్మరించే ధర్మాలను పునరుద్ధరించడానికి విష్ణుమూర్తి అవతారాలను ధరిస్తూ భూమి మీద పుడుతూ ఉంటారని హిందువులు విశ్వసిస్తూ ఉంటారు. ఈ అవతార పురుషులు తరచూ దరిద్రంలోనే జన్మిస్తూ మానవులకు జాలి, దయ, సానుభూతి లాంటి ఉత్తమ గుణాలను నేర్పే ప్రయత్నం చేస్తుంటారు. అవతార పురుషులను దుఃఖం ఏమాత్రమూ బాధించదని, దుఃఖానికి వీరు అతీతులని అందరూ అనుకునేలా భూమి మీద జీవితాన్ని గడుపుతారు. బాధలు వీరిని బాధించవనే మాట నిజానికి సత్యదూరం. అత్యంత సున్నితమైన మనస్తత్వం ఉన్నవాళ్లు కాబట్టి దుఃఖాలు వీరినే ఎక్కువగా బాధిస్తాయి. ఓ అవతార పురుషుడి జన్మ బలవంతం మీద జన్మించే జన్మ కాదు, విధిగా ఎత్తాల్సిన జన్మ కాదు, కర్మానుసారం ఎత్తాల్సిన జన్మ కాదు. మూర్తీభవించిన ఆత్మగా స్వేచ్ఛగా జన్మించిన జన్మ అది. కొన్ని పరిస్థితుల్లో జన్మించాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకొకరి శరీరాన్ని ఈ అవతార పురుషుడు ఆక్రమించగల సమర్థుడై ఉంటాడు. మేము మత విశ్వాసాలన్నీ కాలి మీద పుండ్ల మీద తొక్కి ఎవ్వర్నీ బాధించడం లేదు. కాని మళ్లీ ఒకసారి పరిశుద్ధ గ్రంథాన్ని అంటే బైబిల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే రక్షకుడు అంటే జీసస్ ఒక మనిషిగా జోసెఫ్ మేరీలకు జన్మించిన కాలాంతరంలో జీసస్ పెద్దవాడైన తరువాత నిర్జనారణ్యంలో క్రీస్తు ఆత్మ, రక్షకుడి ఆత్మ క్రిందకు వచ్చి జీసస్ శరీరం నిండా నిండిందని మనం గ్రహించవచ్చు. ఇంకొక రకంగా చెప్పాలంటే వేరొక ఆత్మ వచ్చి తనను ఆహ్వానిస్తున్న జోసెఫ్ మేరీల కుమారుడైన జీసస్ శరీరాన్ని ఆవహించిందని మనము తెలుసుకోవచ్చు.
కొంతమంది స్వార్థపరుల వల్ల ఈ భూమి మీద ఎన్నో దురదృష్టకరమైన సంఘటనలు, అంతులేని దరిద్రము ఏర్పడుతున్నాయని మేము అనుకోవడం లేదు. కనుకనే ఈ మాట చెబుతున్నాం. సత్యం ఏమిటంటే దురదృష్టం వల్ల, దరిద్రం వల్ల ఏమి సాధించవచ్చో నేర్పడానికే, తద్వారా మనకు ఎంతో మేలు చేయడానికే వీళ్లు జన్మిస్తున్నారు. మనం చేసే ప్రతి పని వల్ల కొన్ని సంభవిస్తూ ఉంటాయి. ఆలోచన అనేది ఒక విలువైన శక్తి. మీ ఆలోచన ఎలా ఉంటుందో మీరు అలాగే ఉంటారు. పవిత్రమైన ఆలోచనలను మీరు చేస్తూ ఉంటే మీరు పవిత్రులే అవుతారు. కామం గురించి మీరు ఆలోచిస్తూ ఉంటే మీరు కాముకులే అయిపోయి మలినులవుతారు. అంతేకాక మీరు భూమి మీదకు మళ్లీ మళ్లీ తిరిగి వస్తూ ఉండవలసి వస్తుంది. మీలో కోరికలు మంచి ఆలోచనల వల్ల, నిర్మలత్వం వల్ల నశించిపోయే వరకు ఈ జన్మ పరంపర నుంచి మీరు తప్పించుకోలేరు. ఏ మనిషి నాశనమైపోడు. అంతగా శిక్షణ అనుభవించేంత చెడ్డవాళ్లు ఎవరూ లేరు. అంతులేని నరకమనేది మతాధికారులు తమ అనుచరులను తమ వద్దే కట్టిపడేసుకునేందుకు ఉపయోగిస్తున్న ఒక ఉపకరణం మాత్రమే. అనంతమైన కష్టాల గురించి, శాశ్వతమైన నరకం గురించి క్రీస్తు బోధించలేదు. ఒక మనిషి పశ్చాత్తాపపడిన తరువాత, శోధన జరిగిన తరువాత ఆ మనిషి రక్షింపబడతాడని, ఉద్ధరింపబడే అవకాశము అతనికి మళ్లీ మళ్లీ ఇవ్వబడుతుందని క్రీస్తు బోధించాడు. అప్పులు చేస్తూ చేసిన రుణాలను తీర్చుకుంటూ ఉండే పద్ధతిని కర్మ అంటాము. మీరు ఒక దుకాణంలోనికి వెళ్ళి కొన్ని వస్తువులను తెచ్చుకుంటే ఈ రుణాన్ని మీరు ద్రవ్యంతోనే తీర్చాల్సి ఉంటుంది. ఈ బాకీ చెల్లుబడి అయ్యేంత వరకు మీరు రుణగ్రస్తులయ్యే ఉంటారు. కొన్ని దేశాల న్యాయం ప్రకారం మీరు అప్పు తీర్చకపోతే మిమ్మల్ని అరెస్టు చేసిన తరువాత మాత్రమే దివాలా ఎత్తినట్లు ప్రకటిస్తారు. ప్రతి ఒక్కరూ రుణ విముక్తులు కావలసి ఉంటుంది. ఎవరైనా సరే అప్పులు తీర్చాల్సిందే, ఒక్క అవతార పురుషుడు తప్ప. ఈ మహనీయుడికి కర్మ బంధించదు. అవతార పురుషుడికి కర్మ సిద్ధాంతం వర్తించదు. కాబట్టి అవతార పురుషులు కాని వారందరూ ఈ భూమి మీద ఓ మంచి జీవితాన్ని గడిపే ప్రయత్నాన్ని చేసి కేవలము తాత్కాలికమైన ఈ జీవితాన్ని కాస్త తగ్గించుకోవచ్చు. ఇతర గ్రహాలపై ఉత్తమ లోకాల్లో జన్మనెత్తి ఇక్కడ కన్నా సంతోషంగా ఉండవచ్చు. మనతో హద్దుమీరిన వాళ్ళని మనము క్షమించాలి. అలాగే ఎవరి దగ్గర మనము హద్దు మీరుతామో వాళ్లను క్షమాపణ కోరాలి. సత్కర్మ చేయడానికి మంచి మార్గం ఏమిటంటే ఎవరు మన కోసం ఏం చేస్తే మనకు సంతోషం కలుగుతుందో అలాంటి వాటినే మనం ఇతరుల సంతోషం కోసం చేస్తుండడం.
కర్మను మనలో కొందరే తప్పించుకోగలరు. మనము అప్పు చేసి మళ్లీ దానిని తీర్చాలి. మనము ఇంకొకళ్లకు మంచి చేస్తాం, వాళ్ళు మనకు మంచిని చేయాల్సి వస్తుంది. మనకు మంచి జరిగితే బాగుంటుంది కాబట్టి మనమే ముందుగా ఇతరుల మేలును కోరుకోవాలి. వాళ్ల మీద దయ చూపించాలి. వాళ్లకు మనము సానుభూతిని అందించాలి. వాళ్లకు చేతనైన సహాయం చేస్తుండాలి. మనుషులకు మాత్రమే కాక సమస్త జీవరాశుల మీద కారుణ్యాన్ని మనం కలిగి ఉండాలి. ఓ దేవుడి దృష్టిలో మనుష్యులంతా ఒక్కటే. అంతకన్నా గొప్ప దేవుడి దృష్టిలో సమస్త జీవరాశులు ఒక్కటే. కాబట్టి అన్ని జీవరాశుల మేలు కోరాలి. దేవుడు తన లీలలను ఒక రహస్య విధానంతో ప్రదర్శిస్తాడని అంటూ ఉంటారు. దేవుడి పద్ధతిని మనం ప్రశ్నించలేం. కానీ మనకు వచ్చిన సమస్యలను మనమే పరిష్కరించాల్సి ఉంటుంది. మన సమస్యలకు సరైన విమోచన మార్గాన్ని ఆలోచించి వాటిని సక్రమంగా పరిష్కరించడం ద్వారా మాత్రమే మనం మన రుణం నుంచి విముక్తులం కాగలం, కర్మబంధం నుంచి తప్పించుకోగలం. కొంతమందితో ఓ రోగిష్టి బంధువు సహజీవనం చేస్తూ ఉంటాడు అని అనుకుందాం. కొంతకాలానికి వీళ్ల ఓర్పు నశిస్తుంది. ఏమిటి పీడ, ఈ దరిద్రాన్ని ఇట్లా అనుభవించకుండా హాయిగా ఈ ముసలోడు చచ్చిపోవచ్చు కదా అని అందరూ అనుకుంటూ ఉంటారు. బహుశా దీనికి మా జవాబు ఏమిటంటే, ఈ ఉదాహరణలో ఉన్న వాళ్ళందరూ ముందుగా నిర్ణయించుకుని ఉన్న పద్ధతిలోనే తమ తమ జీవితాలను గడుపుతున్నారని. ఈ రోగిష్టి మనిషికి ఈ రోగిష్టి మనిషిని తిడుతున్న ఈ మనిషి బహుశా అతడిని రక్షిస్తూ ఉండడానికే ఈ భూమి మీదకు వచ్చి ఉండవచ్చు. మనం రోగిష్టి వాళ్లను బాగా చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వాళ్లను సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. బహుశా ఇదే మనం మన కర్తవ్యంగా నిర్ణయించుకొని భూమి మీద జన్మించి ఉండవచ్చు. మనలను విసిగిస్తున్న మనిషిని మనం కసురుకుని కేవలం ఓ చేతి కదలికను ప్రదర్శించి దూరంగా తోసేయవచ్చు. కానీ జబ్బుపడ్డ మనుష్యులు సర్వసాధారణంగా బాగా సున్నితమైన మనస్తత్వాన్ని, స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జబ్బుల వల్ల తాము ఈ దుస్థితిలో ఉన్నామని వాళ్ళంతట వాళ్లే బాధపడుతూ ఉంటారు. తమ అవసరం ఈ లోకానికి లేదేమోనని వాళ్లే బాధపడుతూ ఉండవచ్చు. ఆధ్యాత్మిక సాధన కోసం వచ్చిన అనేక మంది మహనీయులు శరీర రుగ్మతలను ఒకదానిని పట్టుకుని ఈ భూమి మీద నివసించగలుగుతున్నారని ఇదివరకు చెప్పిన మాటలను మేము ఇక్కడ మళ్లీ మీకు గుర్తు చేస్తున్నాం. ఓ వ్యక్తి మీ సహాయాన్ని అర్థిస్తే మీరు అతడిని కసిరి కొడితే మీకన్నా ఎంతో గొప్ప ఆధ్యాత్మికత ఉన్న ఓ మహానుభావుడికి మీరు తీరని క్షోభను కలిగిస్తూ ఉన్నారని మీరు ఎప్పుడూ గుర్తుంచుకోవాలి.
మాకు ఫుట్బాల్ వంటి శ్రమపడి ఆడే ఆటల మీద మక్కువ లేదు. కానీ మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాము. అలాంటి ఆటల్లో బాగా పేరు తెచ్చుకున్న ఏ ఆటగాడైనా ఆధ్యాత్మికంగా ఏ కొంతైనా అభివృద్ధిని సాధించిన విషయం మీరు ఎప్పుడైనా విన్నారా? కనీసం ఆధ్యాత్మికం అన్న మాటనైనా తప్పు లేకుండా ఏ గొప్ప క్రీడాకారుడు వ్రాయగలడా? స్థూల శరీరంలో ఏర్పడే ఓ రుగ్మత నిజానికి ఆ వ్యక్తి ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం నిర్దేశించబడిన ఒక రహస్య విద్యగా, సాధారణంగా స్వీకరించగలిగిన ప్రకంపనాల వేగం గల తరంగాల కన్నా ఎక్కువ ప్రకంపనాల వేగం ఉన్న తరంగాలను స్వీకరించి గ్రహించగలిగిన సిద్ధిని సాధించేందుకు ఉపయోగపడే ఒక సాధన అని మీరు ఏమాత్రమూ సంశయం లేకుండా గ్రహించాలి. కాబట్టి రోగుల మీద కాస్త సానుభూతిని మీరు చూపించాలి, సరేనా? ఓ రోగిష్టిని మీరు ఎప్పుడూ కసురుకోకండి. అతని ముందు మీ ఓర్పును ఎప్పుడూ పోగొట్టుకోకండి. మీకు అర్థం కాని ఎన్నో సమస్యలను ఆ రోగి సహిస్తూ ఉన్నాడని ఎప్పుడూ మరవకండి. ఇలా మీరు ప్రవర్తించాలని చెప్పే మాటలో మీ స్వార్థానికి ఉపయోగపడే అంశం ఒకటి ఉంది. ఆ రోగిష్టి మనిషి ఆధ్యాత్మికంగా మీకన్నా ఎన్నో రెట్లు ఉన్నతిని పొంది ఉండవచ్చు. అలాంటి మహనీయుడికి మీరు చేసే సహాయం మీకే సహాయకారి కావచ్చు. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో ఇరవై నాలుగవ అధ్యాయమైన కర్మ సిద్ధాంతం పూర్తయింది. రేపటి నుంచి ఇరవై ఐదవ అధ్యాయమైన మరణం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.